నమస్తే, welcome to teluguone cinema. This is Diveshri. Global star Ram Charan ప్రస్తుతం పెద్ది మూవీ షూటింగ్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీకి ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకుడు. ఇప్పటికే పెద్ది నుంచి రిలీజ్ అయిన రామ్ చరణ్ లుక్ టీజర్తో అభిమానులతో పాటు ప్రేక్షకుల్లో పెద్దిపై అంచనాలు పెరిగాయి. రూరల్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీలో చరణ్ పలు రకాల క్రీడల్లో ప్రావీణ్యం ఉన్న వ్యక్తిలా కనిపించబోతున్నాడు. ఈ విషయం టీజర్లో చరణ్ చెప్పిన డైలాగుల ద్వారా అర్థమైపోతోంది. మార్చ్ 27, 2026న చరణ్ బర్త్డే సందర్భంగా పాన్ ఇండియా లెవెల్లో పెద్ది థియేటర్స్లో అడుగు పెట్టబోతున్నాడు. ఇక ఈ మూవీ తర్వాత చరణ్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ సుకుమార్ దర్శకత్వంలో చేయబోతున్న విషయం తెలిసిందే. దీంతో రంగస్థలం కాంబినేషన్ రిపీట్ కావడం, పుష్ప 2తో పాన్ ఇండియా లెవెల్లో సుకుమార్ క్రేజ్ తెచ్చుకోవడంతో ఆ ఇద్దరి కాంబోలో వచ్చే కథపై మరింత ఆసక్తి నెలకొని ఉంది. కానీ లేటెస్ట్ న్యూస్ ప్రకారం ఈ కాంబో మరింత లేట్ అయ్యే అవకాశం ఉంది. సుకుమార్ కంటే ముందు చరణ్ మరో మూవీని ప్లాన్ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇందుకు ప్రధాన కారణం సుకుమార్ స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేయాల్సి ఉందని, దీంతో మూవీని స్టార్ట్ చేయడానికి సుకుమార్ మరికొంత సమయం తీసుకోనున్నాడనే వార్తలు ఫిలిం సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. ఈ కారణంతోనే చరణ్ పెద్ది కంప్లీట్ అయిన వెంటనే మరో మూవీని ప్లాన్ చేయాలని భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. డైరెక్టర్ని కూడా ఫిక్స్ చేసే పనిలో ఉన్నారని తెలుస్తోంది. ఇక ఈ మూవీని అగ్ర నిర్మాణ సంస్థ యూవీ క్రియేషన్స్ నిర్మించబోతోందనే టాక్ కూడా బాగానే వినిపిస్తోంది. నిజానికి చరణ్ యూవీ బ్యానర్లో గతంలోనే సినిమా రావాల్సి ఉంది. ప్రస్తుతం సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో కింగ్డమ్ రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ కింగ్డమ్ కథని ఫస్ట్ చరణ్కి గౌతమ్ చెప్పాడని, యూవీనే ఆ చిత్రాన్ని నిర్మించాల్సి ఉందనే వార్తలు బాగానే వినిపించాయి. యూవీ ప్రస్తుతం చిరంజీవితో విశ్వంభర చేస్తోంది. ఈ మూవీ తర్వాత చరణ్ మూవీనే స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. యూవీ అధినేతల్లో ఒకరైన వంశీరెడ్డి చరణ్ క్లాస్మేట్స్తో పాటు బెస్ట్ ఫ్రెండ్స్ కూడా.